హాయ్, హలో, నమస్తే beautiful people, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe. ఇకపోతే వీడియో ఏంటంటే వన్ బ్యూటిఫుల్ వీడియో అండి. మహాత్మా గాంధీ park Guntur. I think అందరికి ఐడియా వచ్చే ఉంటుంది కదా. ఈ మధ్య కొంచెం రెనోవేట్ చేసి చాలా అంటే చాలా బాగా చేశారండి. పార్క్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇంకా గేట్లో నుంచి కొంచెం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ముందే మనకి వాటర్ ఫౌంటైన్ అనేది కనిపిస్తుంది. పిల్లలకి వాటర్ ఫౌంటైన్స్ అంటే ఎంత ఇష్టమో మనకి తెలిసిందే కదా. సో రిక్కీ కాసేపు అక్కడ ఎంజాయ్ చేశాడు. అదేంటో పిల్లలకి వాటర్ అంటే చాలా అంటే చాలా సరదా. అక్కడ ఎంతసేపు ఉండమన్నా ఉంటారు. ఆ ఫౌంటైన్ నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్కి వస్తే పెద్ద డైనోసార్ ఉంటుందండి. ఆ డైనోసార్ లోపల మినీ థియేటర్ ఉంది అంటున్నారు. సో ఇంకా ఓపెన్ చేయలేదంట, మీ ఫ్యూచర్ ఓపెన్ చేయొచ్చు, పెట్టొచ్చు అంటున్నారు. లేకపోతే మీకు ఈ చెట్టు గురించి ఐడియా ఉందా? మీకు ఈ చెట్టు నేమ్ తెలిస్తే కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ గ్రీనరీ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుందండి. గ్రీనరీ మాత్రం రకరకాల చెట్లు చాలా అంటే చాలా బాగా పెట్టారు. ఈ మధ్య చెట్లు అన్నీ మనం పార్క్లో చూడడమే తప్ప బయట అక్కడ అంత ఎక్కువ ఉండట్లేదు. ఉన్న వాటిని కూడా కొట్టేస్తున్నారు. చెట్లు నాటమంటే ఇంకా కొట్టేస్తున్నారు బిల్డింగ్స్ కోసం. సో ఇన్ ఫ్యూచర్ మనకి ఏం జరుగుతుందో మనకి తెలీదు. సో బీన్ సేఫ్. ఇంకపోతే పార్క్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుందండి. పార్క్ విషయానికి అయితే పిల్లల కోసం రకరకాలవన్నీ పెట్టారనమాట. అఫ్కోర్స్ పిల్లలు అంటేనే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు కదా పార్క్ అంటే. ఇక చూస్తున్నారు కదా జారు బల్లాలు ఎంత బాగా పెట్టారు. చిన్న పిల్లల నుంచి మినిమం ఒక 8 years 9 years వరకు వాళ్ళు బాగా ఆడడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక రిక్కీ చూస్తున్నాడు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి ఇంక పిల్లలు ఉంటే పక్కన ఇంకేం జరుగుతుంది ఏంటి అనేది కూడా పట్టించుకోడు, అంత ఎంజాయ్ చేస్తాడు పిల్లలు ఉంటే మాత్రం. ఇంకా వాడికి టైం కూడా తెలీదు. ఇక్కడ పిల్లలతో అయితే వెంటనే కలిసిపోతున్నాడు. సో బాగా ఎంజాయ్ చేశాడు పిల్లలతో. ఇంకా పార్క్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుందండి. రకరకాలవన్నీ గేమ్స్ అన్నీ పెట్టారు పిల్లల కోసం, పిల్లలు ఎంజాయ్ చేయడానికి. రోజు ఇంట్లో ఉండి ఉండి వాళ్ళకి బోర్ కొడుతుందా కదా, కాసేపు సాయంత్రం అలా సరదాగా తీసుకెళ్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కదా, మనకి కొంచెం రిలాక్సింగ్ అనేది ఉంటుంది. సో ఇప్పటివరకు ఎవరైనా పార్క్కి వెళ్ళకపోతే గాంధీ పార్క్కి ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది పార్క్ మాత్రం. ఇంకా ఇంకా ముందుకెళ్తే చాలా అంటే చాలా ఉన్నాయండి. బటర్ఫ్లై పార్క్ అని ఈగల్ థీమ్లో ఫొటోస్ దిగడానికి చాలా బాగున్నాయండి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ బర్త్డే షూట్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. I think మీకు కూడా ఈ ఐడియా అనేది నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ చూడకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని watch and like, comment and share చేయండి. సో ఇంకా ఇక రిక్కీ చూస్తున్నారు కదా, రిక్కీ అల్లరి అంతా ఇంత కాదు, బాగా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అలా వెళ్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా వీడి అల్లరి. ఇంకా ఇంకొంచెం ముందుకెళ్తే మనం చూస్తున్నారు కదా, ఇక్కడ మినీ జూ పార్క్ లాగా అంటే యానిమల్ పార్క్ కూడా పెట్టారండి. ఇంకా ఇది వచ్చేసి అంటే డెలివరీ అయిన వాళ్ళు చిన్నపిల్లలతో వస్తుంటారు కదా, సో వాళ్ళ కోసం పాలు ఇవ్వడానికి అనేది అక్కడ రూమ్ అనేది పెట్టారండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది ఐడియా మాత్రం నాకు. ఇది వచ్చేసి జంగిల్ బుక్ థీమ్ అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇప్పటివరకు ఏ పార్క్లో కూడా ఇలా పెట్టడం నేను ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడం. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ థీమ్ అనేది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, జీబ్రాస్, జిరాఫీస్, ఇలా కొన్ని కొన్ని యానిమల్స్ పెట్టారనమాట. మీరు చూస్తున్నారు కదా, సో ఇలాగనమాట. ఈ థీమ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పటివరకు అయితే ఇంకా ఏ పార్క్స్లో పెట్టలేదు, మేబీ ఇన్ ఫ్యూచర్ పెట్టొచ్చు. ఇంకా అఫ్కోర్స్ పార్క్స్ అంటేనే ఇంకా అన్నీ ఉంటాయి కదా, సో అలా అనమాట. ఇంకా ఇక్కడైతే నాకు తెలిసి మ్యాక్సిమం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఫోటో షూట్స్కి, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ బర్త్డే షూట్స్ కానీ మాత్రం the perfect అనిపించింది నాకు మాత్రం. ఇంకా ఇవన్నీ పిల్లల కోసం గేమ్స్ అండి, రకరకాల గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా పిల్లల్ని కనుక పార్క్ తీసుకెళ్తే మనం కాసేపు అంటే చాలా రిలాక్స్ అవ్వచ్చు. వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు, మనం కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు. ఇది వచ్చేసి బటర్ఫ్లై పార్క్ అనమాట. బటర్ఫ్లై థీమ్తో ఉంటుంది ఇది.
అంతే ఈ వీడియో. Bye guys.